Hi friends, welcome back to Honey Baby Creations. నేనైతే కోరుట్ల నాగరాజ కళా ఆర్ట్ షెడ్లో అయితే ఉన్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక కాన్సెప్ట్తో అయితే విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దాదాపు 12 నుంచి 13 అడుగులు అయితే విగ్రహాలు అయితే కాన్సెప్ట్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫినిషింగ్ విధంగా అయితే కాలే ఫ్రెండ్స్, కలరింగ్ అయితే కాలే ఫ్రెండ్స్. కానీ విగ్రహాలు అయితే చాలా ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. చాలా యూనిక్ మోడల్తో అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా కాన్సెప్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క కాన్సెప్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియో లేట్ చేయకుండా అయితే విగ్రహాలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాగరాజ కళా షెడ్ అయితే కోరుట్లలో మెయిన్ రోడ్డు పక్కన అయితే మీకైతే మెయిన్ రోడ్డు మెట్పల్లిపోయే రోడ్లు అయితే అవుపడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్ షెడ్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహాలు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే కాలే ఫ్రెండ్స్. 12 అడుగుల నుంచి అయితే 13 అడుగులు హైట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. ఇంకా పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ అయితే ఈ షెడ్లో ఉన్న విగ్రహాలు అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి బుక్ చేసుకునే అనుకునే వాళ్ళైతే ముందుగా వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. బుకింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫినిషింగ్ ఇచ్చి కలరింగ్ ఇస్తే ఇంకా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కోరుట్లలో అయితే నాగరాజ కళ ఆర్ట్ షెడ్లో అయితే కాన్సెప్ట్ గణపతులు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మేకింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా వేరే వేరే కొత్త కాన్సెప్ట్తో అయితే విగ్రహాలను అయితే రెడీ చేయడానికి అయితే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన విగ్రహం కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.